అందరికీ నమస్కారం. Welcome to Bruno the Warrior YouTube channel. Friends, A P S R T C ఉద్యోగులు ఎవరికైతే డిమాండ్ నోటీసులు వచ్చి దానికి సంబంధించిన డబ్బులు కట్టినారో వారిలో చాలామందికి వారు యాక్చువల్గా కట్టవలసినటువంటి అమౌంట్ కన్నా ఎక్కువ మొత్తంలో, అంటే దాదాపు సెవెంటీ పర్సెంట్ ఎక్కువగా కట్ కావడం జరిగింది. మరి ఎవరికి ఎక్కువ కట్ అయింది, ఎందుకు కట్ అయింది, మరి అలా కట్ట ఎక్కువ కట్ అయిన వాళ్ళు వారికి సంబంధించిన డబ్బులు తిరిగి పొందాలంటే ఏం చేయాలి అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు నాదొక చిన్న విజ్ఞప్తి, మీరు కనుక మొదటిసారి మన ఛానల్ విజిట్ చేసినట్లయితే వెంటనే ఈ వీడియో కింద కనబడుతున్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన టచ్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సరే, ఇక టాపిక్లోకి వెళ్తే, ఎప్పుడైతే ఈపీఎఫ్ఓలో E P S ninety five pension scheme అందుబాటులోకి వచ్చిందో, మరి ఈ pension స్కీమ్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో అందుబాటులోకి వచ్చిన విషయం మనకు అందరికీ తెలిసిందే. ఈ విధంగా ఈ pension స్కీమ్ అందుబాటులోకి వచ్చినప్పుడు APSRTC ఉద్యోగులకు కూడా higher pension ఆప్షన్ను అడగడం జరిగింది. మరి అప్పట్లో హయ్యర్ పెన్షన్కు higher pension కావాలని చాలామంది ఉద్యోగులు హయ్యర్ పెన్షన్కు ఆప్షన్ ఇచ్చి రాసేయడం జరిగింది. మరి ఆ విధంగా higher pension ఆప్షన్ ఇచ్చి ఇచ్చిన వారికి వారి యొక్క జీతంలో higher pension సంబంధించిన రికవరీలు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు సంవత్సరం వరకు కూడా రికవరీ జరగడం జరిగింది. అంటే వారు ఆల్రెడీ హయ్యర్ పెన్షన్కు వారి యొక్క జీతంలో నుంచి కంట్రిబ్యూషన్ చెల్లించడం జరిగింది. ఇక ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ హయ్యర్ పెన్షన్కి సంబంధించిన రికవరీలు ఏకపక్షంగా నిలిపివేయడం జరిగింది. మరి ఈ విధంగా నిలిపివేసిన తర్వాత ఎప్పుడైతే సుప్రీంకోర్టు గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో, అంటే ఆ తీర్పు ప్రకారం మళ్ళీ higher pension ఆప్షన్ అడగడం జరిగింది. మరి ఈ విధంగా మళ్ళీ higher pension ఆప్షన్ అడిగినప్పుడు ఈ అంతకుముందే అంటే ఎవరైతే పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత ఆల్రెడీ హయ్యర్ పెన్షన్కు ఆప్షన్ ఇచ్చి ఉన్నారో వారు కూడా మరలా ఆప్షన్ ఇవ్వడం జరిగింది. మరలా ఆప్షన్ ఇచ్చినప్పుడు వారికి డిమాండ్ నోటీసులు రావడము, ఆ డిమాండ్ నోటీసు సంబంధించిన అమౌంట్ను వారు ఈపీఎఫ్ఓ వారికి అంటే వారి వారి యొక్క అకౌంట్లో డబ్బులు ఉంటే ట్రాన్స్ఫర్ చేసుకోమని, డబ్బులు లేనప్పుడు దానికి సంబంధించినటువంటి డబ్బులు బ్యాంకులో డీడీ కట్టి దానికి సంబంధించినటువంటి ఫారాలను వారి యొక్క యూనిట్ ఆఫీసర్ ద్వారా ఈపీఎఫ్కు పంపడం జరిగింది. అంటే వారికి ఆల్రెడీ రికవరీలు జరిగినా కూడా, అంటే రెండు వేల పద్నాలుగు వరకు రికవరీ జరిగినా కూడా ఆ మొత్తానికి సంబంధించిన రికవరీలను చూపించకుండా ఏకపక్షంగా మొత్తం అమౌంట్ను కట్టాలని డిమాండ్ నోటీసులో పేర్కొనడం పేర్కొనడం వల్ల ఆ అమౌంట్ను వారు కట్టి ఉన్నారు. అంటే ఎవరైతే డిమాండ్ నోటీసులు వచ్చి కట్టినారో వాళ్ళంతా మళ్ళీ ఎక్కువ మొత్తంలో డబ్బులు కట్టడం జరిగింది డిమాండ్ నోటీసులో పేర్కొన్న విధంగా. మరి ఈ విధంగా ఆల్రెడీ హయ్యర్ పెన్షన్కు ఆప్షన్ ఇచ్చి రికవరీలు అయిన వాళ్ళు దాదాపు ఎనిమిది వేల ఐదు వందల మంది పైగా ఉద్యోగులు ఉన్నారు. మరి ఈ ఉద్యోగులకు సంబంధించి అంటే ఒకవేళ మీరు ఆప్షన్ ఇచ్చినారో లేదో మీకు గుర్తుండకపోవచ్చు. దానికి సంబంధించినటువంటి లిస్టు మనం ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లిస్టును మీరు ఆ డిస్క్రిప్షన్ లింక్ టచ్ చేస్తే మీకు డౌన్లోడ్ అవుతుంది. ఆ లిస్టు కనుక మీ పేరు ఉండి మీకు ఆల్రెడీ డిమాండ్ నోటీస్ వచ్చి డబ్బులు కట్టి ఉంటే మీరు వెంటనే ఏం చేయాలంటే ఒక అప్లికేషన్ను రాతపూర్వకంగా ఫిలప్ చేసి మీ యూనిట్ ఆఫీసర్ ద్వారా ఈపీఎఫ్ ట్రస్ట్కు పంపవలసి ఉంటుంది. మరి ఆ అప్లికేషన్ యొక్క లిస్టు కూడా నేను ఆ అప్లికేషన్ యొక్క నమూనా దాన్ని కూడా మనం వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఆ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఫిలప్ చేసి మీరు ఈపీఎఫ్కు పంపిస్తే మీకు ఎంత మొత్తంలో ఎక్కువ డబ్బులు కట్ అయినాయో ఆ డబ్బులను తిరిగి మీరు పొందవచ్చు. ఫ్రెండ్స్, ఇది పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఆల్రెడీ higher pension కోసం ఆప్షన్ ఇచ్చి రికవరీలు జరిగి ఆ తర్వాత రిజెక్ట్ అయిన వారి యొక్క ఉద్యోగుల లిస్ట్ ఇది. ఈ లిస్టులో టీఎస్ఆర్టీసీ వాళ్ళు కూడా ఉన్నారు. టీఎస్ఆర్టీసీ, APSRTC కంబైన్డ్గా మనకి ఈ లిస్టు జారీ చేయడం జరిగింది. దీనిలో ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో వారి యొక్క ఉద్యోగుల యొక్క పేరు, వారి యొక్క స్టాఫ్ నంబరు, వారి యొక్క డిపో తెలియజేయడం జరిగింది. ఇది దాదాపు ఆరు వందల యాభై నాలుగు పేజీలు ఉంది ఫ్రెండ్స్. మరి వీరంతా కూడా ఎక్కువ మొత్తంలో అంటే ఆల్రెడీ డిమాండ్ నోటీసులు వచ్చి వచ్చిన వారు, ఎక్కువ మొత్తంలో డబ్బులు కట్టిన వాళ్ళు. మరి వీరంతా రికవరీలు ఎక్కువ జరిగింది కాబట్టి వీరు ఈ లిస్ట్లో కనుక మీ పేరు ఉంటే మీరు వెంటనే, అంటే ఆల్రెడీ మీరు డబ్బులు కట్టింటే ఒక అప్లికేషన్ను ఫిలప్ చేసి మీ యొక్క యూనిట్ ఆఫీసర్ ద్వారా ఈపీఎఫ్ ట్రస్ట్కు పంపుకోవాల్సి ఉంటుంది. మరి ఆ అప్లికేషన్ కూడా నెక్స్ట్ ఇప్పుడు చూపిస్తాను. దాన్ని ఎలా ఫిలప్ చేయాలో కూడా మీకు చూపిస్తాను. ఇది లిస్టు పెద్దగా ఉంది. మరి ఈ లిస్టులో మొత్తం అన్ని పేజీలు వెతకాల్సిన అవసరం లేకుండా పైకి కనుక అంటే ఫస్ట్ పేజీలో కనుక మనం చూసినట్టయితే అక్కడ మీకు ఒక సెర్చ్ ఆప్షన్ ఉంటుంది, అంటే భూతద్దం గుర్తుంటుంది. దానిపైన టచ్ చేసి మీ యొక్క స్టాఫ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ పేరు కనుక ఈ లిస్ట్లో ఉంటే మీరు మీకు ఇక్కడ వెంటనే అక్కడ చూపిస్తుంది. మరి ఈ లిస్ట్ యొక్క పీడిఎఫ్ ఫైలు మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఆ డిస్క్రిప్షన్లో లింక్ పైన టచ్ చేస్తే తర్వాత డౌన్లోడ్ ఆప్షన్ వస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే మీ మొబైల్ ఫోన్లో కానీ సిస్టంలో కానీ డౌన్లోడ్ అవుతుంది. మరి ఈ లిస్ట్లో కనుక మీ పేరు ఉంటే మీరు అప్లికేషన్ ఫిలప్ చేయాలని చెప్పినా కదా, మీరు ఆ అప్లికేషన్ ఏంటి, ఎలా ఉంది, దాన్ని ఎలా ఫిలప్ చేయాలి ఇప్పుడు చూద్దాము. సో ఇది అప్లికేషన్ ఫామ్ ఫ్రెండ్స్. ఈ అప్లికేషన్ ఫామ్ను ఫిలప్ ఎలా చేయాలంటే ఇక్కడ మనం చూస్తే it is to submit that I అని ఉంది కదా, అక్కడ ఆ ఉద్యోగి యొక్క పేరు, ఈ నెంబర్ దగ్గర ఎంప్లాయ్ యొక్క నంబరు, వర్కింగ్ యాజ్ అంటే ఆ ఉద్యోగి పనిచేస్తున్న డిజిగ్నేషన్, యాక్ట్ అంటే ఏ డిపోలో పనిచేస్తుంటే ఆ డిపో యొక్క పేరుని ఇక్కడ రాయవలసి ఉంటుంది. పేరు, స్టాఫ్ నంబరు, వర్కింగ్ యాజ్ అది రాసిన తర్వాత ఇక్కడ దీన్ని కొంచెం కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకు I have given willingness by consent letter and paid the amount as per the demand notice by E P F O for rupees అని ఉంది కదా. అంటే మీరు ఎంత మొత్తంలో అయితే డిమాండ్ నోటీస్కు డబ్బులు కట్టినారో ఆ అమౌంట్ని ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. అంటే రెండు లక్షల, మూడు లక్షల, నాలుగు లక్షల అమౌంట్ని ఇక్కడ నంబర్స్ వేయవలసి ఉంటుంది. ఆన్ డేట్ దగ్గర ఏ తేదీనైతే మీరు ఇచ్చింటారో ఆ తేదీన ఆ తేదీని ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ త్రూ డిడి అని ఉంది కదా, అంటే మీ యొక్క పిఎఫ్ అకౌంట్లో డబ్బులు లేనప్పుడు మీరు బ్యాంకులో డిడి తీసి డిమాండ్ నోటీస్కు పంపించింటే ఇక్కడ ఈ టిక్కు కొట్టాలి, ఆ బాక్స్లో టిక్కు కొట్టాలి. అట్లా కాకుండా మీ యొక్క పిఎఫ్ అకౌంట్లోనే డబ్బులు ఉంటే దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోమని కనుక రాసిచ్చింటే ఇక రెండవ బాక్స్లో టిక్కు కొట్టాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇక కింద సిగ్నేచర్ your sincerely కింద ఉద్యోగి యొక్క సంతకము, తర్వాత అతని యొక్క పేరు, staff number, designation, unit, U A N number ఇవన్నీ రాసి మీరు మీ యొక్క యూనిట్ ఆఫీస్ ద్వారా ఈపీఎఫ్ ట్రస్ట్ పంపిస్తే మీకు సంబంధించినటువంటి అమౌంట్ను మనకు అందిన సమాచారం ప్రకారం మీరు డీడీ తీసి ఉంటే మీ బ్యాంక్ అకౌంట్కు, ఒకవేళ మీరు అకౌంట్ పిఎఫ్ అకౌంట్లోంచి ట్రాన్స్ఫర్ చేసుకోమని రాసిచ్చింటే మీ పిఎఫ్ అకౌంట్కు ఎంత మొత్తంలో అధికంగా రికవర్ అయిందో ఆ అమౌంట్ను తిరిగి చెల్లిస్తారని మనకు సమాచారం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మన అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.